అమ్మ బాబాయ్ బిగ్ బాస్, నిజంగా నీకున్న తెలివితేటలు ఎవరికీ లేవని బయట ఆడియన్స్ అంటున్నారు. ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? ప్రస్తుతం బిగ్ బాస్ చేసే పనులు కూడా అలాగే ఉన్నాయని చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారానికి సంబంధించి 6 మంది నామినేట్ అయ్యారు. 6 మందిలోని తక్కువ ఓటింగ్ సోనియాకి పడింది. ఈ వారం ఎలాగన్నా సోనియాని పంపించాలని ఆడియన్స్ అందరూ ఫిక్స్ అయ్యారు. కానీ బిగ్ బాస్కి ఎవరైనా కంటెస్టెంట్ నచ్చితే వాళ్ళని సేవ్ చేయడానికే చూస్తూ ఉంటాడు. ప్రతి సీజన్లో ఒక దత్తపుత్రికని ఎంచుకుంటారు. మరి ఈ సీజన్లో సోనియానే చెప్పాలి. ఇక సోనియాని కాపాడటం కోసం బిగ్ బాస్ చాలా పెద్ద ప్లానే చేశాడు. ఆ ప్లానే సీక్రెట్ రూము. ఇక అసలు విషయానికి వస్తే ఓం ఆదిత్యాని సోనియాని ఇద్దరిని కూడా డబుల్ ఎలిమినేషన్ ఉందని చెప్పి హౌస్ మేట్స్ని నమ్మించి వీళ్ళిద్దరిని ఎలిమినేషన్ చేసినట్టు చేసి ఓం ఆదిత్యాని నిజంగానే ఎలిమినేషన్ చేసి సోనియాని సీక్రెట్ రూమ్లో పంపాలని పెద్ద ప్లాన్ వేశారట బిగ్ బాస్ యాజమాన్యం. నిజంగా ఇలా జరిగితే ఇది అన్ఫేర్ ప్లాన్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆడియన్స్ సోనియాని వద్దనుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ఎలిమినేషన్ ఆడియన్స్ చేతిలో ఉంటుందని చాలాసార్లు నాగార్జున గారు చెప్పారు. మరి ఆడియన్స్ చేతిలో కాకుండా మరి బిగ్ బాస్ యాజమాన్యం చేతిలో పెట్టుకోవడం ఎంతవరకు కరెక్టు? అందులోనూ సోనియాని సీక్రెట్ రూమ్లో పెడితే నిఖిల్ ఆట, పృథ్వీ ఆట ఎలా ఉండేదనేది బయటపడుతుంది. అంతేకాదు హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ మధ్య పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయని చాలా పెద్ద ప్లాన్ చేసి సోనియాని సేవ్ చేయడానికి చూస్తున్నారట. నిజంగా ఓం ఆదిత్య ఇప్పుడిప్పుడే తన గేమ్ పై ఫోకస్ పెడుతున్నాడు. ఒకవేళ సోనియాని ఎలిమినేషన్ చేయకుండా సీక్రెట్ రూమ్లో పెట్టి ఓం ఆదిత్యాని గనక అవుట్ చేస్తే బిగ్ బాస్ సీజన్ 8 ఎవ్వరు చూడరనే చెప్పాలి. మరి నిజంగా బిగ్ బాస్ ఇలా గనక చేయడం కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా అనేది కామెంట్ చేయండి. సోనియాని సీక్రెట్ రూమ్లో పెట్టడం ఎంతవరకు కరెక్టు? మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.